బాల్కొండకు బలము నీవెలే వేముల ప్రశాంతన్న, బరాబరు గెలుపు నీదెలే వేముల ప్రశాంతన్న, మచ్చలేని నాయకుడయ్యో వేముల ప్రశాంతన్న, జనం మెచ్చ సేవకుడయ్యో వేముల ప్రశాంతన్న. కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం, కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం. నీ గెలుపును ఆపడం కుదరదు ఇంకెవరి తరం. బాల్కొండకు బలము నీవెలే వేముల ప్రశాంతన్న, బరాబరు గెలుపు నీదెలే వేముల ప్రశాంతన్న.
ప్రశాంత్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. ఇవాళ మన బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో మన ప్రశాంత్ అన్న హ్యాట్రిక్గా మూడోసారి ఎమ్మెల్యే గెలవడం మనకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇది మొత్తం మీద మన బాల్కొండ కాన్స్టిట్యున్సీ ప్రజల విజయం అని చెప్పి నేను ధీమా తెలియజేస్తున్నా. ఇప్పుడే కాదు, ఇంకా వచ్చే ఎలక్షన్లో కూడా ప్రశాంత్ అన్ననే మళ్ళా గెలుస్తాడు, ప్రశాంత్ అన్ననే ప్రభంజనం సృష్టిస్తాడు. ఇది మన టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా మన టిఆర్ఎస్ పార్టీ అందుబాటులో ఉంటుంది. మన టిఆర్ఎస్ పార్టీ మళ్ళీ కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ ఫామ్ చేస్తుంది. మళ్ళీ సీఎంగా కూడా మన కేసీఆర్ అవుతాడు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ అతి తక్కువ కాలంలోనే కుప్పకూలి మళ్ళీ వాళ్ళ పార్టీలోనే కుమ్ములాటాలు చేసుకొని మళ్ళీ టిఆర్ఎస్ పార్టీకి అధికార పట్టం కట్టబెడతారు. ఇది తప్పక జరుగుతుంది. ఎక్కడైతే ఈరోజు మన టిఆర్ఎస్ పార్టీకి సీట్లు అయితే తక్కువ వచ్చిన కాంగ్రెస్కి ఎక్కువ వచ్చిన దానికి కారణము ప్రజల గెలుపు. ఎందుకంటే ప్రజలు పార్టీని నమ్మిండ్రు కానీ ఏ లీడర్ని నమ్మలేదు, ఎవరిని కూడా నమ్మలేదు. కనుక ఈ విజయం కూడా కాంగ్రెస్ గెలిచిన విజయం కూడా అది కాంగ్రెస్ లీడర్లది కాదు, కాంగ్రెస్ మన తెలంగాణ ప్రజలే వాళ్ళకు విజయం కట్టబెట్టిరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజలు తెలుసుకోవాలి, ఇప్పుడు కాంగ్రెస్ కట్టబెట్టిన విజయం ఎన్ని రోజులు కూడా నిలవకుండా అతి తక్కువ కాలంలోనే కుప్పకూలి మళ్ళా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే పట్టం కడతారు మన తెలంగాణ ప్రజలు. అది తెలుసుకోక ఆవేశపడ్డారు, కానీ ఇప్పుడు మళ్ళీ తెలుసుకొని కళ్ళు తెలిసే రోజులు కూడా.
జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు ఈ గెలుపు మన గ్రామ ప్రజలంతా ఇచ్చినట్టు మంచి తీర్పు. మన టోటల్గా మన కాన్స్టిట్యున్సీలో మనం ఈ గెలుపు సంబరాలు జరుపుకుంటున్నాము. ఇది బాల్కొండ బాద్షాను ఢీకొట్టే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు.
బాల్కొండ బాద్షా అంటే బాద్షా, అదే ప్రశాంత్ అన్న. జై ప్రశాంత్ అన్న, జై జై ప్రశాంత్.
జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. అందరికీ నమస్కారం. ముందుగా మన ఓటు ప్రశాంత్ అన్నకు ఓటేసి అందరినీ గెలిపించుకున్న అన్నలక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్లకు, నా సోదరులకు అందరికీ పాదాభివందనాలు. ప్రశాంత్ అన్నని గెలిపించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఘన విజయాలు ప్రశాంత్ అన్నకి మరెన్నెన్నో అందాలని కోరుకుంటున్నాము. మీ నల్లూరు నుంచి షారూక్. జై తెలంగాణ, జై జై తెలంగాణ.